సీరోలు మండలం ఉప్పర్గూడెం గ్రామం ఎర్రగడ్డ బీసీ కాలనీలో డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రు నాయక్ సహకారంతో మాజీ ZPTC Veerabhadram Goud, Mahabubabad market committee chairman Islavath Sudhakar CC road పనులకు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వీరభద్రం గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సహకారంతో డోర్నకల్ అభివృద్ధి లక్ష్యంగా సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగిందన్నారు.
మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు, తండలు, హరిజనవాడలు అన్ని పరిపుష్టి, అన్ని రహదారులు అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో పెద్దలు మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు వచ్చినా కూడా మా మండల అధ్యక్షులని పరిగణలోకి తీసుకొని ఏ గ్రామం ఎట్లా ఉంది, ఏ గ్రామం డెవలప్ కాలేదు, ఏ బజార్ ఎట్లా ఉన్నదని ఆలోచన విధానంతో అన్ని గ్రామాలు సమానంగా అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ ఇక్కడ ఉప్పరగూడెం గ్రామ పంచాయతీలో 10 లక్షల సీసీ రోడ్డు వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎస్సీ, ఎస్టీ, బీసీలు అన్ని వర్గాల ప్రజలు సబ్బండ వర్ణాలు అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి రోజుకొక ఆలోచన, కార్డు హోల్డర్స్ కానీ ఎక్కడ తిన్న దాఖలాలు లేవు. ఆయన పెద్దలు ఏఐసిసి మనం రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కానీ, రేవంత్ రెడ్డి గారు పీసీసీగా ఉండి పాదయాత్ర చేసినప్పుడు కానీ, ఇవన్నీ ప్రజల సమస్యలని గల్లీ గల్లీ తిరిగినప్పుడు ప్రజల సమస్యలు దృష్టిలో పెట్టుకొని సన్న బియ్యం అయితే అందరు తినగలుగుతారు, అక్కడ కులము మతం అనే తేడా లేకుండా అయితే ఆలోచనతోటి సన్న బియ్యం ప్రతిపాదించి సన్న వడ్లనే ఎంకరేజ్ చేసి పోయిన క్రాప్ అంతా, వర్షాకాలం క్రాప్ అంతా సన్న వడ్లే పండించడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటికి నిన్న సన్న బియ్యం ఉచితంగా ఈచ్ వన్ మెంబర్ అంటే ప్రతి మనిషికి 6 కేజీల బియ్యం ఉచితంగా పంపిణీ, అందరూ తినాలి కదా, ఎవరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేకుండా ఆలోచనతో ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా యువ నాయకుడు మా ఎమ్మెల్యే గారు ఎంబీబీఎస్ సర్జన్, వారి మేడం కూడా ఎంబీబీఎస్ డీజీఓ, ప్రభుత్వ విప్పు. ఆయన గెలిచింది ఈసారి మొదటిసారి అయినా కూడా గత 10 ఏళ్ల నుంచి ప్రజల సమస్యలు తెలుసు ఆయనకు. ప్రజలు ఒక గ్రామానికి పోయిందంటే ఒక 50 మంది, 20 మంది, ఒక చిన్న తండకు పోయినా ఒక 10 మంది పేర్లు పెట్టి గతంలో 30 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి కంటే 10 సంవత్సరాలు 2 సార్లు ఓడిపోయి గెలిచినా కూడా సేమ్ అంతకంటే ఎక్కువ అనుభవంగా ఉండి ఏ విధంగా అయితే ఈ ప్రజల సమస్యలు తీరుతాయి, ఏ విధంగా మనం ఏం చేస్తే ఈ ప్రజలు బాగుపడతారు, నా కాన్సెప్ట్ నా మార్కు కూడా కనపడాలి, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ చూపించాలనే ఆలోచనతోటే అంటే ప్రభుత్వ విప్ ఇచ్చినందుకు కూడా ఫాస్ట్గా డెవలప్మెంట్ కావాలని చేయడం కూడా జరిగింది. ఆయన అది కనుక ఆ స్కూల్ పూర్తిగా అయితే ఈ నియోజకవర్గ బీద బిక్కి బలహీన వర్గాల పిల్లలందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది, ఊహించని విధంగా స్టడీ కూడా ఉంటుంది. గతంలో 10 సంవత్సరాలు గవర్నమెంట్ స్కూళ్ళు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని మూతపడ్డాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఏం సమస్య, ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగింది. ఒక టీచర్ ఉన్న కాడ ఇద్దరిని, ఇద్దరున్న కాడ ముగ్గురు చేసి స్కూళ్ళని గ్రామాలలో ఎడ్యుకేట్ని ఎంకరేజ్ చేసుకుంటూ పిల్లల్ని స్కూల్కి పంపే విధంగా ప్రైవేట్ స్కూళ్ళు ఇంకా 2-3 ఇయర్స్ అయితే ప్రైవేట్ స్కూల్ అన్ని మూతపడే పరిస్థితికి రేవంత్ రెడ్డి గారు ముందు చూపుతోటి స్కూళ్ళు కానీ, విద్యా విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ ఎంప్లాయ్మెంట్ పెంచే ఆలోచనతోటి ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా మా ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి కనుక మంత్రి పదవి ఇస్తారనేది మాకు హోప్స్ ఉన్నాయి, ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇస్తే గత 30 సంవత్సరాల డెవలప్మెంట్ని ఒక 5 సంవత్సరాల్లో ఊహించని విధంగా చేసి అభివృద్ధి చేసి మన ప్రజల చేతికి ఇచ్చే ఆలోచనతోటి ముందుకు పోతా ఉంది. కావున అధిష్టానం కూడా మా మన్నన కానీ, మా విన్నపం కానీ, మా కోరిక మేరకు మా ఎమ్మెల్యే గారికి మంత్రి ఇవ్వాలని.